Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలం నర్మల ఎగువ మానేరు వద్ద వాగును దాటుతున్న క్రమంలో గల్లంతైన వ్యక్తి ఆచూకీ కనిపెట్టేందుకు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశాల మేరకు ప్రత్యేక సర్చింగ్ ఆపరేషన్ టీంను ఏర్పాటు చేసి ఎగువ మానేరు వద్ద వాగును దాటుతున్న క్రమంలో వరదల్లో కొట్టుకుపోయిన నర్మల గ్రామానికి చెందిన పంపుకాడి నాగయ్య బుధవారం గల్లంతు కాగా ఆయన ఆచూకీ కనిపెట్టేందుకు రెవెన్యూ, పంచాయతీరాజ్, పోలీస్, నీటిపారుదల, మత్స్యశాఖ అధికారులతో ప్రత్యేక బృందాలను ఎగువ మానేరు ప్రవహించే మండలాల్లోని చెక్ డ్యాంలు, బ్రిడ్జిలు, కల్వర్టులు, ఇతర ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలో ఎల్లారెడ్డిపేట, గంభీరావుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గౌడ్తో పాటు ఎస్ఐ అనిల్ కుమార్ తనిఖీకి బృందం కలిసి గంభీరావుపేట ఎల్లమ్మ వాగు వద్ద పరివాహక ప్రాంతంలో తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ వరదలో కొట్టుకుపోయే నాగయ్య ఆచూకీ కొరకు జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్, జిల్లా ఎస్పీ మహేష్ గీతా ఆదేశాల మేరకు ఐదు బృందాలు ఏర్పడి నర్మాల నుంచి గంభీరావుపేట వరకు, గంభీరావుపేట నుంచి మల్లారెడ్డిపేట వరకు, మల్లారెడ్డిపేట నుంచి ఎల్లారెడ్డిపేట మండల వెంకటాపూర్ వరకు, వెంకటాపూర్ నుంచి సిరిసిల్ల వరకు, సిరిసిల్ల నుంచి మధ్య మానేరు రిజర్వాయర్ వరకు వెతకాలని ఒక్కో ప్రాంతానికి ఐదుగురితో కలిపి ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు. ఈ టీం సభ్యులు వెంటనే తమ విధి నిర్వహణ మొదలు పెట్టాలని పెట్టామని వాగు పరివాహక ప్రాంతాల రైతులు నాగయ్య ఆచూకీ తెలుసుంటే సంబంధిత పోలీస్ స్టేషన్లకు సమాచారం అందించాలని కోరారు. ఈ తనిఖీ ఆపరేషన్లో C I Srinivas Goud, S I Anil Kumar, N D R F, revenue, irrigation అధికారులు పాల్గొన్నారు.
ఓకే. వాళ్ళు తీసుకుపోతే దొరుకుతారు.
అదేనా? నమస్తే, నేను సిఐ ఎల్లారెడ్డిపేట. ఆ, గత వానల రీత్యా ఆ, కామారెడ్డిలో కురిసిన భారీ వర్షాల వల్ల నర్మల ఆ, మన డ్యామ్ కింద రైతులు ఆ, దా- దాదాపు చిక్కిన వారందరూ బయటకు వచ్చారు. మిగిలిన ఒక వే- రైతు ఆ నాగయ్య అనే వ్యక్తి ఆ ప్రవాహానికి గల్లంతైనందుకు గాను ఈరోజు మన క- జిల్లా కలెక్టర్ గారు ఆ, ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ గారు ఆ ఒక మనము ఇక్కడ నుంచి ఏది నర్మలా నుంచి మానేరు డ్యామ్ వరకు దాదాపు ఐదు టీములు చేసి డివైడ్ చేసి మధ్య మధ్యలో ఒక్కొ ఒక్కొక్క టీంలలో ముగ్గురు ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా ఆ గ్రామ మగ- మన రెవెన్యూ, ఫిషరీస్, గజ ఈతగాళ్ళతో కలిసి ఒక టీమ్గా ఏర్పాటు చేసి ఈ గల్లంతైన వ్యక్తి నిమిత్తము ఆ ఆచూకీ వెతకడానికి ఆ పొద్దుగాల నుంచి రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాము. ఆ విషయంలో మనకు ఆ, ఏదైనా గ్రామస్తులు మీ పక్కల అంటే విలేజ్ ఉండే ఫార్మర్స్ ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళ దగ్గర ఏదైనా ఆ వ్యక్తి యొక్క ఏమైనా ఆచూకీ తెలిస్తే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వారికి మేము కృతజ్ఞత ఉంటారు. ఈ విషయమై మీరందరూ మండల ప్రజలందరూ కోఆపరేట్ చేసి మాకు సహకరిస్తారు భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.